తపోభిః క్షీణపాపానాం శాంతానాం వీతరాగినాం ముముక్షూణామపేక్షోయం ఆత్మబోధో విధీయతే. జగద్గురు శంకరాచార్యుల వారు ఆత్మబోధయను గ్రంథమునందు సాధకులైన పుణ్యపురుషులకు ఈ దివ్య ప్రబోధమును చేసినారు. ఓ మానవులారా, తపోభిక్షీణ పాపానాం, తపస్సుల ద్వారా సమస్త పాపములు తొలగించుకున్నటువంటి వారలు, శాంతానాం వీతరాగినాం, శాంతం వల్ల రాగద్వేషాదులు తొలగించుకున్నటువంటి వారలు, ముముక్షూనామపేక్షోయం మోక్షేచ్ఛ కలిగినటువంటి వారికి అట్టి పుణ్యపురుషులు ఆత్మబోధో విధీయతే, ఆత్మబోధను పొందటానికి అధికారులవుతారు అన్నారు జగద్గురు శంకరాచార్యుల వారు. మీరు ఆత్మతత్వమును ఆత్మస్వరూపులై ఆత్మతత్వమును పొంది అనగా పరమాత్మ స్వరూపులై మీరు భాషించి ఆ బ్రహ్మానంద సుఖమును మీరు అనుభవించాలంటే తపస్సు చేసుకోవాలి. అట్టి తపస్సు మహనీయులు చేయు తపస్సులు మూడు విధములుగా చెప్పబడ్డాయి. ఆ మూడు తపస్సులుగా చెప్పబడ్డాయి. మూడు తపస్సులుగా ఉన్నారు, ముగ్గురు మూర్తులుగా దివ్య పురుషులుగా ఉన్నారు. పాపాలు తొలగించుకునేవారు పూర్వజన్మలో కొంచెము దైవభక్తి చేస్తూ చేస్తూ మాయలో మునిగి సత్కర్మలు మర్చిపోయి పరమాత్మను మర్చిపోయినటువంటి వారలు ప్రాప్య పుణ్యకృతాన్ లోకానుషిత్వా శాశ్వతి సమాహ శుచీనాం శ్రీమతంగేహ యోగభ్రష్టోపి జాయతే. ఇది భగవద్గీతలో 6వ అధ్యాయమునందు 41వ శ్లోకమును మీరు చూసుకొనవచ్చును. భగవంతుడు స్వయముగా చెబుతారు, ఈనాడు ఈ జన్మలో అర్జున పరమాత్మ చింతన చేస్తూ చేస్తూ ఎన్నో సత్కర్మలు చేస్తూ కొంచెము పరమాత్మను మరిచిపోయి ప్రకృతిలో మునిగినటువంటి వారలు ఈ పుణ్య ప్రభావం వల్ల, ఎందుకంటే భోగ విలాసముల వైపు మనసు పోయింది కావున మళ్ళా ఇంద్రాది లోకాలు పొంది ఈ పుణ్యవశాత్తు వల్ల అక్కడ సమస్త భోగ విలాసములు సుఖములు అనుభవించి మళ్ళా కొంచెము ఆయా లోకాలలో వెళ్ళిన తర్వాత కొంచెం కర్మశేషం ఉంచుతారు. అంటే కొంచెం పుణ్యం చేసినాడు కావున ఆ పుణ్యశేషమును ఇచ్చి భూలోకానికి పంపుతారు. ఆ పుణ్యశేషము యొక్క పుణ్యం వల్ల ఇంతింతై పుట్టుకతోనే ఆ పరమాత్మ చింతన చేయటానికి అధికారులు అవుతారు. పూర్వజన్మలో పరమాత్మ చింతన చేస్తూ మర్చిపోయినారు కావున పుట్టుకతోనే కొంచెము మా కర్మ విహారంలో దుష్కర్మలలో పాల్గొంటారు, సత్కర్మలలో పాల్గొంటారు, మంచి చేస్తుంటారు, చెడు చేస్తుంటారు. చేస్తూ చేస్తూ పూర్వజన్మలో సువాసనలు, సత్కర్మలు, దైవ చింతన, దైవభక్తి ఉంది కావున అది ఎంటాడుతూ ఈ జన్మలో వాళ్ళు అనంతమైనటువంటి పుణ్యము అప్పుడు చేకూర్చుకొని సద్గురులను ఆశ్రయించి సత్కర్మలు చేస్తూ నిష్కామ కర్మయోగులై ఆ ఎప్పుడు దైవ చింతనలో మునిగి ఉండడమే తపస్సు. అట్టి తపస్సు చేసుకుంటూ వాళ్ళు తరిస్తారు అర్జున అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మ సంయమ యోగంలో 6వ అధ్యాయంలో 41వ శ్లోకంలో చెప్పినాడు. ఇది తపస్సులు చేసేవారు కొంతమంది ప్రకృతిలో మునిగి పరమాత్మకు విముఖులై విహరిస్తూ ప్రకృతి సత్యమని నమ్ముతూ కొంతకాలం పరమాత్మ చింతన చేసినారు. సాంగత్య దోషాదుల వల్ల పరమాత్మను మర్చిపోయి దుష్కర్మలు చేస్తున్నటువంటి వారల గతి ఏమవుతుంది అని అర్జునుడు ప్రశ్నిస్తాడు ముందు శ్లోకముల యందు. అట్టి శ్లోకములకు సమాధానము చెప్తూ నా భక్తుడు ఎన్నడూ చెడిపోడు అర్జున, కొంచెము నన్ను స్మరణ చేసినాడు కావున ఆ పుణ్యం ఇంతంతై అనంతమై అమోఘములై సమస్త పాపరాశులు తొలగింపబడుతాయి. ఈ జన్మల పొందలేకున్నా వచ్చే జన్మలో నా భక్తుడు పొంది తీరుతాడు, భయపడవలసిన అవసరం లేదు. పరమాత్మ చింతన చేసినటువంటి పరమభక్తాగ్రేశ్వరులు ఒక విధమైనటువంటి కర్మశేషము ఉన్నటువంటి వారలు కర్మము ఈ జన్మలో పరమాత్మ చింతన చేస్తూ సమస్త కర్మలు నిర్మూలనము చేసుకోలేనటువంటి వారలు వాళ్ళు వచ్చే జన్మలో సమస్త కర్మలు నిర్మూలన చేసుకొని దైవ కరుణా కటాక్షాన్ని పొంది తరిస్తారు. ఈ విధమైన ఒక విధమైన తపస్సు కలిగినటువంటి వారలు వాళ్ళు కనిష్ట స్థితి తపస్వి, మధ్యమ స్థితి తపస్వి. అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ది దుర్లభతరాం లోకే జన్మ యదీదృశం. అర్జున, రెండో రకమైనటువంటి తపస్వి పూర్వజన్మలో తపస్సు చేస్తూ చేస్తూ పూర్ణ పరిపక్వ స్థితి పొందక ముందే ఇంకా కొంతకాలములో కైవల్యాన్ని పొందుతాడు అనే సమయంలో శరీరాన్ని వదిలిన పుణ్యపురుషులు పుట్టుకతోనే దైవ చింతన చేస్తూ ఉన్నత కులంలో అనగా ఉన్నత ఆశయాలు కలిగినటువంటి పరమభక్తాగ్రేసురులైన తల్లిదండ్రుల కడుపులో జన్మిస్తారు. వాళ్ళు పుట్టుకతోనే పరమాత్మ చింతన చేస్తూ అమోఘమైన తపస్సు చేస్తూ కైవల్యాన్ని పొందుతాడు వచ్చే జన్మలో. ఇట్టి పుణ్యపురుషులు అరుదు. అథవా యోగినామేవ కులే భవతి ధీమత ఏతద్ది దుర్లభతరాం లోకే ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. ఇట్టి పుణ్యపురుషులు అరుదు. వీళ్ళు మధ్యమ స్థితి తపస్సు చేసిన వారు. ఉత్తమ స్థితి అనగా దైవ ప్రేరణ వల్ల ఉత్తమ తపస్సు అనగా మలయాళ స్వాముల వారు, రామకృష్ణ పరమహంస, వివేకానంద స్వామి, జగద్గురు శంకరాచార్యుల వారు, రమణ మహర్షుల వారు, శివానంద స్వాముల వారు, రామతీర్థ స్వామి, రాఘవేంద్ర స్వామి, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఒకరేమి ఎప్పుడైతే గృహస్థాశ్రమము ధర్మము లోపించినప్పుడు ఆ భగవంతుని ప్రేరణ వల్ల కారణజన్ములైనటువంటి పుణ్యపురుషులను దైవ ప్రేరణ వల్ల భగవంతుడు సృష్టిస్తాడు. దైవము సృష్టించి తన అంశతో పంపుతాడు. ఏ ఏ ప్రాంతముల యందు కొంచెం కొంచెం గొడవలు జరిగినప్పుడు పోలీసు వాళ్ళు సరిపోతారు. ఇంకా గొడవ ఎక్కువైందనుకో, ఎక్కువ గొడవలు అల్లరైనప్పుడు ఎస్ఐ మున్నగ వారు పోతారు. ఇంకా తర్వాత సిఐ, ఇంకా గొడవలు అయితే ఇంకా పై అధికారులు బలగము దిగి అక్కడ గొడవలు కట్టుదిట్టము ఎలా చేయగలుగుతారో. అక్కడ చిన్న చిన్న ప్రాంతంలో అధర్మము ప్రజ్వలించినప్పుడు ఆ భగవంతుని ప్రేరణ వల్ల కారణ జన్మలను పంపుతుంటాడు భగవంతుడు భూలోకానికి. అప్పుడు ఆయా ప్రాంతంలో అధర్మాన్ని ధర్మాన్ని అధర్మాన్ని నిర్మూలనం చేసి ధర్మస్థాపన చేస్తుంటారు. దైవ ప్రేరణ వల్లనే వేదవ్యాస మహర్షుల వారు, వాల్మీకాది మహర్షులు, నారదాది సనకాది మహర్షులందరూ కూడా దైవ అంశ సంభూతులు వాళ్ళు. అప్పుడు ఆ మహర్షులు వచ్చేసి సనాతన ధర్మాన్ని సుస్థిరతం చేసేస్తారు. సనాతన ధర్మం ఉన్న ధర్మాన్ని ఆ దారిలో కంటకాదులన్నీ మొలవగా అది ఆచరించే వాళ్ళు లేకపోతే తాను ఆచరిస్తూ ఆ కంటకాదులను తొలగించి దారి నీటుగా చేసినప్పుడు అందరూ ఆ దారిలో పయనిస్తూ ఉంటారు, మానవాళి తరిస్తుంటారు. అందుకోసమే ఆ కారణ జన్ములైన పుణ్యపురుషులందరూ కూడా దైవ ప్రేరణ వల్ల అవతరించేసి భగవంతుని అంశతో భగవంతుని ప్రేరణ వల్ల వచ్చినటువంటి పుణ్యపురుషులకు పాపం ఉండదు, కర్మశేషము లేదు. వాళ్ళు శుద్ధాంతరంగులై శుద్ధ స్వరూపులై వాళ్ళు దైవ ప్రేరణ వల్ల అవతరించి తాను ఆచరించకపోతే లోకము ఆచరించదు. కావున తాను ఆచరిస్తూ లోకాన్ని ఆచరింపచేస్తూ, మా గురుదేవులు ఆచరిస్తున్నాడు, మేము ఆచరించాలని ఉత్సాహం కలిగిస్తూ తాను సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ మానవాళి ద్వారా సనాతన ధర్మాన్ని ఆచరింపచేస్తారు అవతార పురుషులు, కారణ జన్ములు. మూడో తపస్వి కలిగినటువంటి వారలు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడు అధర్మము అభివృద్ధి పొందిందో, ధర్మము క్షీణించిందో, అధర్మము చిందులు తొక్కుతూ విహరించినప్పుడు, ధర్మదేవత కన్నీటి దారులు కారుస్తూ ఉన్నప్పుడు, సత్పురుషులకు ఆటంకం కలిగినప్పుడు, అధర్మపరులు ప్రచురిల్లుతూ సత్పురుషులకు ఆటంకం కలిగినప్పుడు ధర్మాన్ని నాలుగు పాదములా నడిపిస్తూ అధర్మాన్ని రూపునామము లేకుండా చేసి సత్పురుషులను రక్షిస్తూ దుర్మార్గులను దులుమాడుతూ దుష్ట శిక్షణ శిష్టరక్షణ కలిగిస్తాడు ఆ భగవంతుడు అవతరించి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ప్రతియుగమునందు అనగా కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగములు 4 యుగములు. బుద్బుద యుగము అనగా కృతయుగమునకు సత్యయుగమని పేరున్నది. అయితే సత్యయుగమనగా ధర్మములో ఒకటో పాదము కావున సత్యయుగమనగా ధర్మయుగమని పేరు. పంచయుగములు బుద్భుత యుగము, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. బుద్భుత యుగము, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, పంచయుగములు. బుద్భుత యుగమనగా అంతా జలమయంగా ఉంది. అప్పుడు జనసంచారము లేదు, అదొక యుగానికి చెప్పబడింది, అదొక యుగం అనబడింది. అందుకోసమే కృతయుగము బ్రహ్మదేవుడు సృష్టించి ఆనాడు పరమేశ్వరుడు ఆ నిరాకారమైన పరబ్రహ్మము ఒక సాకార రూపంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా అవతరించేసి సృష్టిని ఉత్పత్తి చేసినారు. అందుకోసమే అది కృతయుగం అక్కడి నుంచి స్టార్ట్ అయింది. 4 యుగాలే లెక్కలకు వస్తున్నాయి. అందుకోసమే భగవంతుడు అవతరించేసి, ఆ భగవంతుడు అవతరించేసి కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగముల యందు విడివిడిగా అవతరించినాడు భగవంతుడు. అనగా కృతయుగంలో అసురులు వేరు, దేవతలు వేరు, వేరువేరుగా ఉండేవారు. దేవతలలో ఆ భగవంతుడు అవతరించి దుష్ట శిక్షణ చేసి శిష్టులు రక్షిస్తూ వచ్చినాడు కృతయుగంలో. త్రేతాయుగంలో అలానే జరిగింది. ద్వాపరయుగంలో కూడా ఒక్క కుటుంబంలోనే ఇద్దరు వండువరులు, అసురులు, దైవాంశ సంభూతులు, అసురాంశ సంభూతులు ఇద్దరూ ఉన్నారు. అప్పుడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ అవతరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసినాడు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు అవతరించేసి దుష్ట శిక్షణ శిష్టరక్షణ. కృతయుగంలో నరసింహస్వామి, వరహస్వామి మత్స్యావతారుడై, పరశురాముడై, ఇంకా అవతారులు మత్స్యకూర్మ వరాహస్య నారసింహస్య వామనః రామో రామశ్చ రామశ్చ రామో రామశ్చ రామశ్చ కృష్ణ కలికి ఏవచ. ఇప్పుడు కలిక అవతారం వచ్చేసి కలియుగంలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూ ఉంటాడు. అందుకోసమే ఈ కలియుగంలో భగవంతుడు ఒకేసారి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయకుండా దుష్టుల యందు గుడంగా కరుణించి అందరూ తన బిడ్డలే కావున చెప్పి చూడాలా అని చెప్పి ఆ పరమేశ్వరుడి యతి రూపమున అవతరించేసి తాను తపస్సు చేస్తూ మానవాళి ద్వారా చేయిస్తూ సనాతన ధర్మాన్ని తాను ఆచరిస్తూ మానవాళి ద్వారా ఆచరింపచేస్తూ ధర్మస్థాపన చేస్తుంటాడు ఆ భగవంతుడు యతి రూపంలో. ఎందుకంటే ఒకేసారి దుష్ట శిక్షణ శిష్టరక్షణ కలియుగంలో చేయటానికి లేదు. కలికాలంలో అసురులు సురులు, దైవీ గుణములు ఆసురీ గుణాలు, దైవీ సంపద ఆసురీ సంపద, సద్గుణాలు దుర్గుణాలు ఒక్కరి హృదయంలోనే ఉన్నాయి కలియుగంలో. కావున సత్ప్రబోధములు ద్వారా చెడు గుణాలను చెడు ప్రవర్తన తొలగించి సద్గుణాలు పెంపొందింపచేసి మానవులను తీర్చిదిద్ది కైవల్య మార్గమును చూపిస్తూ తరింపచేయడమే ఈ కలియుగంలో మహనీయులు భగవంతుని యొక్క ప్రేరణ వల్ల భగవత్ స్వరూపులై అవతరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేస్తున్నారు. అనగా తనలో ఉన్నటువంటి దుర్గుణాలను తొలగించి దుష్ట గుణాలను అసుర గుణాలను తొలగించి సద్గుణాలను స్థాపింపచేస్తున్నారు. ఇదే ధర్మస్థాపన. ఇది చేయగా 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 కలి ప్రేరణ వల్ల ఇంకా కలిపురుషుడు ఇంకా తన జూదము, పానము, వ్యభిచారము, జీవహింసలు స్థాపిస్తూ వెళ్ళినప్పుడు సాక్షాత్తుగా భగవంతుడు అవతరించేసి అప్పుడు ఇంకా పూర్తి వీళ్ళు వినరని చెప్పి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ, వింటావా చంపమంటవా అంటాడు. అప్పుడు ఇప్పుడు వినకపోతే మధుమాంసాలు మానండి మానండి అని మహర్షులు చెప్పగా చెప్పగా చెప్పుతుంటాలే అని చెప్పి అశ్రద్ధ చేస్తూ పోతిరా భగవంతుడు ఆయుధములు విసురుతాడు, దివ్యాస్త్రములు పంపుతాడు. ఏవి ఏవి? ఇప్పుడు ఒక కరోనా వచ్చింది, ఇంకా 360 రోగాలు వస్తాయి, 360 ఆయుధములు విసురుతాడు, ప్రయోగిస్తాడు. అనగా అన్ని రోగ రూపమున భగవత్ ప్రేరణ వల్ల రోగాలు వచ్చి మధుమాంసాలు స్వీకరిస్తున్నటువంటి వారు శరీరాలు నిలువయి ఈ రోగాలకు అవి తట్టుకోలేవు, అన్నీ మొత్తం మరణిస్తాయి. ఎండిటాకులు పటపట ఎలా రాలిపోతాయో ఈ రోగాలకు తట్టుకోలేక చచ్చిపోతారు. అందుకోసమే మీరు ధర్మాచరణ కలిగి దైవచింతన చేస్తున్నటువంటి పుణ్యపురుషులకు సమస్త రోగ నివారణ కలుగుతుంది. దైవ కరుణా కటాక్షాన్ని పొంది ముక్తి పొందటానికి అధికారులవుతారు.